Thoughts create energy, energy creates matter. మన ఆలోచనలు ఒక శక్తిగా మారుతుంది. ఆ శక్తి ఒక ఆకారాన్ని సృష్టిస్తుంది. మనకి ఏం కావాలో దాని మీద మన ఆలోచనని ఉంచితే అది ఒక ఎనర్జీగా మారి మనకి ఏం కావాలో అది మనకి దక్కేలా చేస్తుంది. రోజు నిద్రపోయే ముందు, ఉదయం నిద్ర లేచిన తర్వాత కనుక ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే టెక్నిక్తో మీ ఆలోచనల్ని కనుక ఒక శక్తిగా మార్చుకుంటే మీరు చాలా తక్కువ సమయంలోనే మీరేమనుకుంటున్నారో దాన్ని కార్యరూపం చూస్తారు. ఏంటి ఇదంతా నిజంగా సాధ్యమవుతుందా అనుకుంటున్నారా? అసలు ఈ ఎనర్జీ ఏంటి, దాన్ని ఉపయోగించుకొని మనం ఎలా సక్సెస్ అవ్వాలి అనేది మీకు క్లియర్గా అర్థం చేసుకొని దాన్ని ఉపయోగించాలి అంటే ఈ వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు ఓపికతో చూడండి. ఇక అసలు విషయానికి వస్తే నికోలా టెస్లా చాలామందికి అంతు చిక్కని వ్యక్తి. ఆయన చేసిన ఎన్నో ఎక్స్పెరిమెంట్స్ అనేవి ఇప్పటికీ చాలా మందిలో ఒక మిస్టరీ లాగానే ఉండిపోయాయి. If you knew the magnificence of the 369, you would have a key to the universe. Nikola Tesla. ఈ 369 నెంబర్స్కి టెస్లాకి ఎంతో మందికి తెలియని ఒక ఇంట్రెస్టింగ్ కనెక్షన్ ఉంది. ఈ విశ్వానికి సంబంధించిన సీక్రెట్ అన్నీ కూడా ఈ 369లో ఉందని బలంగా నమ్మేవారు నికోలా టెస్లా. అయితే మీరు అనుకోవచ్చు, ఈ 369కి విశ్వానికి సంబంధం ఏంటి, మధ్యలో ఈ న్యూమరాలజీ ఏంటి అని. అయితే ఇది న్యూమరాలజీ కాదు, అంతకు మించి మనం తెలుసుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయం. ఇది తెలిస్తే ఎన్నో ఏళ్లుగా మనకు అర్థం కాని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. నికోలా టెస్లాకి 369 సంఖ్యలతో ఎవ్వరికీ అర్థం కాని రిలేషన్ ఉండేది. ఆయన ఒక బ్లాక్లోకి ఎంటర్ అయ్యే ముందు ఆ బ్లాక్ చుట్టూ 3 సార్లు తిరిగేవారు. ఏదైనా తినే ముందు ఆ ప్లేట్ని 18 సార్లు తుడిచేవారు. ఏదైనా హోటల్ రూమ్లో దిగాలన్నా కూడా ఆ రూమ్ నెంబర్ 3తో డివైడ్ అయ్యేలా చూసుకునేవారు. ఇది చాలామంది చేదస్తం అనేవారు, ఓసిడి అనేవారు. అయితే ఈ 369పై టెస్లాకి ఇంత మమకారం ఏంటి అని చాలామంది చేసిన పరీక్షల్లో కొన్ని మనకు ఆశ్చర్యపరిచే నిజాలున్నాయి. ముందుగా 1 2 3 4 5 6 7 8 9 ఈ నెంబర్స్లో ఉన్న ఆ ఆశ్చర్యకరమైన నిజాలేంటో ఇప్పుడు చూద్దాం. మొదట 369 నెంబర్ని పక్కన పెడితే మిగిలిన 6 నెంబర్లు అంటే 1 2 4 5 7 8 ఈ నెంబర్స్లో ఏ నెంబర్ని తీసుకుని దాన్ని డబల్ చేసినా ఈ 6 నెంబర్స్లో ఒకటే వస్తుంది. ఉదాహరణకు 8ని తీసుకొని డబల్ చేస్తే 16 వస్తుంది. ఈ 16లోని 1 + 6 = 7. అలాగే 16ను మళ్ళీ డబల్ చేస్తే 32 వస్తుంది.
3 + 2 is equal to 5. అలాగే 32ని డబుల్ చేస్తే 64. 6 + 4 is equal to 10. మళ్ళీ 10ని 1 + 0 is equal to 1. ఇలా డబుల్ చేసుకుంటూ వెళ్తే మనకి మిగిలే నెంబర్స్ 1, 2, 4, 5, 7, 8. ఈ 6 నెంబర్సే వస్తాయి. కానీ 3, 6, 9 ఈ మూడు నెంబర్లో ఒకటి కూడా రాదు. అదే మనం కనుక 3, 6ని తీసుకొని సేమ్ ఎక్స్పెరిమెంట్ని ట్రై చేస్తే 3 + 3 is equal to 6, 6 + 6 is equal to 12. మళ్ళీ ఇక్కడ 1 + 2 is equal to 3. అలాగే వచ్చిన ఆ 12ని డబల్ చేస్తే 12 + 12 is equal to 24. మళ్ళీ 2 + 4 is equal to 6. అదేవిధంగా 6ని తీసుకుంటే 6 + 6 is equal to 12, అంటే 1 + 2 is equal 3. మళ్ళీ 12ని డబల్ చేస్తే 12 + 12 is equal to 24, అంటే 2 + 4 is equal to 6. అయితే ఇక్కడ 3, 6ని డబల్ చేసుకుంటూ వెళ్తే మనకి వచ్చే నెంబర్ అనేది 3 అండ్ 6 మాత్రమే. 9 అనే నెంబర్ మనకి ఎక్కడా కనబడటం లేదు. ఈసారి మనం 9ని తీసుకొని సేమ్ ఎక్స్పెరిమెంట్ చేస్తే 9 + 9 is equal to 18. ఇక్కడ 1 + 8 is equal to 9. మళ్ళీ 18ని డబుల్ చేస్తే 36. ఇక్కడ 3 + 6 is equal to 9. మళ్ళీ 36ని డబుల్ చేస్తే 72. ఇక్కడ 7 + 2 is equal to 9. అంటే 9ని డబుల్ చేసుకుంటూ వెళ్తే తిరిగి 9ఏ వస్తుంది, కానీ మిగిలిన ఏ నెంబర్ కూడా రావటం లేదు. ఈ 9 వెనుక ఇంతే కాదు, ఇంకా చాలా ఉంది. సర్కిల్ని తీసుకున్నా స్క్వేర్ తీసుకున్నా ఇక్కడ ఇవన్నీ నేచురల్గా మనం తీసుకున్న మ్యాథమెటిక్స్లో భాగాలు. అయితే ఒక సర్కిల్ని మనం ముందుగా తీసుకుంటే 360 డిగ్రీస్ ఉంటుంది. దీన్ని టోటల్గా యాడ్ చేస్తే అంటే 3 + 6 + 0 is equal to 9. అలాగే సెమీ సర్కిల్ తీసుకుంటే 180 degrees, 1 + 8 + 0 is equal to 9. ఇలా ఎన్ని భాగాలు చేసినా మనకు వచ్చే నెంబర్ని యాడ్ చేసుకుంటూ వెళ్తే చివరికి 9 వస్తుంది. ఇక్కడ మనం సర్కిల్ తీసుకున్నా స్క్వేర్ తీసుకున్నా కూడా ఇవన్నీ నేచురల్గా మనం తెలుసుకున్న మ్యాథమెటిక్స్లో భాగాలు. అయితే ఒక సర్కిల్ని మనం ముందుగా తీసుకుంటే 360 డిగ్రీస్ ఉంటుంది. దీన్ని టోటల్గా యాడ్ చేస్తే అంటే 3 + 6 + 0 = 9. అలాగే సెమీ సర్కిల్ తీసుకుంటే 180 degrees, 1 + 8 + 0 = 9. ఇలా ఎన్ని భాగాలు చేసినా మనకు వచ్చే నెంబర్ని యాడ్ చేసుకుంటూ వెళ్తే చివరికి 9 వస్తుంది.
ఇలా సర్కిల్నే కాదు, స్క్వేర్ని తీసుకున్నా ట్రయాంగిల్ని తీసుకున్నా సరే ఇలా ప్రతి దాంట్లోనూ యాంగిల్ కనుక తీసుకుని యాడ్ చేసుకుంటూ వెళ్తే మనకి తిరిగి వచ్చేది 9 మాత్రమే. అందుకే టెస్లాకి ఈ 369 ముఖ్యంగా 9 మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది ఉండేది. ఎన్నో ఎక్స్పెరిమెంట్స్ ఆయన దీని మీద చేసేవారు. ఎందుకంటే అన్ని సంఖ్యలలో నెంబర్ 9కి హై ఎనర్జీ, హై ఫ్రీక్వెన్సీ ఇంకా హై వైబ్రేషన్ ఉంది అని నికోలా టెస్లా గట్టిగా నమ్మేవారు. నికోలా టెస్లా ఏమన్నారంటే, if you want to find the secret of the universe, think in terms of energy, frequency and vibrations. అసలు 9 వెనుక ఉన్న పవర్ని అర్థం చేసుకోవాలి అంటే మనం కొద్దిగా క్వాంటమ్ ఫిజిక్స్ని కూడా టచ్ చేయాల్సి ఉంటుంది. జనరల్గా ప్రపంచంలో రెండు రకాల ఫిజిక్స్ ఉన్నాయి. ఒకటి న్యూటోనియన్ ఫిజిక్స్ అయితే రెండవది క్వాంటమ్ ఫిజిక్స్. హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్ళాలి అంటే ఎంత సమయం పడుతుంది, ఎన్ని కిలోమీటర్ల దూరం ఉంది అని ఇలాంటివన్నీ తెలిపేది న్యూటోనియన్ ఫిజిక్స్. అంటే ఏదైనా సరే కరెక్ట్గా తెలియచేయటం న్యూటోనియన్ ఫిజిక్స్. అయితే క్వాంటమ్ ఫిజిక్స్ అనేది ఎనర్జీ, ఫ్రీక్వెన్సీ లాంటి అటామిక్ విషయాల మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఇవి మన కంటికి కనబడకపోయినా ఒక రకంగా ఈ ప్రపంచాన్ని కంట్రోల్ చేసేవి ఇవే. క్వాంటమ్ ఫిజిసిస్ట్ ఎప్పుడైతే ఆటం దగ్గరగా చూడటం మొదలుపెట్టారో చాలా దగ్గరకు వెళ్ళ కొద్దీ ఆటం అనేది కనబడకుండా ఇన్విజిబుల్ అయిపోయింది. అంటే అక్కడ ఏమీ లేదని కాదు, అక్కడ మనకు కనబడని ఫ్రీక్వెన్సీలో ఎనర్జీ ఉందని ఫిజిసిస్ట్ తెలిపారు. ఇవేవి కంటికి కనబడకుండా ఉండడానికి కారణం ఏంటి అని అనుకుంటున్నారా? హై వైబ్రేషన్లో ఉండటమే దీనికి కారణం. ఉదాహరణకి మన రూమ్లో తిరగకుండా అలాగే ఉంటే మన కంటికి ఆ ఫ్యాన్ యొక్క రెక్కలు కనబడతాయి. అదే ఆ ఫ్యాన్ కనుక హై స్పీడ్లో తిరిగినప్పుడు చూస్తే మన కంటికి ఆ ఫ్యాన్ యొక్క రెక్కలు అనేవి కనబడవు. అంటే ఎప్పుడైతే ఫ్యాన్లోని రెక్కలు హై ఫ్రీక్వెన్సీతో వైబ్రేట్ అవుతాయో అప్పుడు మన కళ్ళు ఆ ఫ్యాన్ రెక్కల్ని చూడలేవు. ఎప్పుడైతే హై ఎనర్జీ ఇంకా హై ఫ్రీక్వెన్సీలో ఒక మ్యాటర్ ఉందో దానికి స్పేస్ అండ్ టైం అనేవి వర్తించవు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటి అంటే, ఎప్పుడైతే ఒక మ్యాటర్ అనేది హై ఎనర్జీతో ఉంటుందో ఆ మ్యాటర్ అనేది ఎవరికీ కనబడకుండా హై వైబ్రేట్ అవుతుంది. ఇక్కడ శాస్త్రవేత్తలు ఒక విషయాన్ని తెలుసుకున్నారు. అదేంటంటే క్వాంటమ్ ఫీల్డ్లో అంటే మనకి కనబడని ఒక ప్లేస్ని తీసుకుంటే అక్కడ మనకి ఏమీ కనబడటం లేదు, శూన్యం మాత్రమే ఉంది. అయితే మనం ఆ శూన్యంలో ఏదో ఒక ప్లేస్ని ఫిక్స్ చేసుకొని చూడాలనుకుంటున్న దాని ఫ్రీక్వెన్సీకి ఎనర్జీకి మ్యాచ్ చేస్తూ పూర్తి ఇంటెన్షన్తో చూస్తే మనకి వైబ్రేట్ అవుతున్న ఆ పార్టికల్ కనబడుతుందని, అదే మనం ఒక అర సెకండ్ అయినా ఆ ప్లేస్ నుండి డిస్ట్రాక్ట్ అయ్యామంటే మళ్ళీ మనం ఏం పార్టికల్ని అయితే చూసామో మళ్ళీ తిరిగి దాన్ని చూడలేము.
ఈ పాయింట్లోని ఒక ముఖ్యమైన మీనింగ్ ఏంటి అంటే, ఫ్యూచర్లో మనం ఎలా ఉంటామో అనేది మనకు తెలియదు, ఇంకా కనబడదు. ఎందుకంటే మన దగ్గర అసలు ఎలాంటి ఆలోచన లేదు. కానీ మనం ఎలా ఉండాలి అనేది ఫిక్స్ అయి పూర్తి కాన్సన్ట్రేషన్తో మనం అనుకున్న కోరిక యొక్క ఫ్రీక్వెన్సీని, ఎనర్జీని మ్యాచ్ చేస్తూ చూస్తే ఒక కొత్త ఎనర్జీ ఫామ్ అయ్యి మనం ఆ ఫ్యూచర్ని రియాలిటీలోకి మార్చుకోవచ్చు. ఈ వీడియో స్టార్టింగ్లో మనం ఒకటి చెప్పుకున్నాం, thoughts create energy and energy creates matter అని. ఎప్పుడైతే మనం ఫ్యూచర్లో ఎలా ఉండాలి అనేది ఫిక్స్ అయి మనం హై ఎనర్జీతో ముందుకు వెళ్తామో మనం అనుకున్నది సాధిస్తాం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మన కోరిక ఏంటి, దాన్ని మ్యాచ్ చేసేలా మన ఎనర్జీ ఎలా ఉండాలి, ఎంత ఫ్రీక్వెన్సీతో మనం పూర్తి పని చేయాలి అని. ఉదాహరణకు ఒక వ్యక్తి ఇంట్లోనే కూర్చుని ఏమీ చేయకుండా, అసలు ఎలాంటి ఎనర్జీ లేకుండా ఫ్యూచర్లో ఏం చేయాలి, ఎలా ఉండాలి అని ఎలాంటి ఆలోచన లేకుండా కూర్చుంటే తను ఏమీ ఫ్యూచర్లో క్రియేట్ చేయలేడు. ఇక్కడ your past is creating your future అంటే ఆ వ్యక్తి పాస్ట్లో ఏమీ చేయలేదు కనుక ఆ వ్యక్తి ఫ్యూచర్లో కూడా ఏమీ కొత్తగా క్రియేట్ చేయలేడు. అదే వ్యక్తి ప్రస్తుతంలో పూర్తి ఎనర్జీతో తన ఫ్యూచర్లో ఏదైనా క్రియేట్ చెయ్యాలి అని అనుకున్నాడు అంటే తన థాట్స్ అనేవి కొత్త ఎనర్జీని క్రియేట్ చేసి ఆ ఎనర్జీ కొత్త మ్యాటర్ని తయారు చేస్తాయి. అందువల్ల ఆ వ్యక్తి present is creating your future. మనం ప్రస్తుతం ఏమీ సాధించడం లేదు, కొత్తగా ఏమీ క్రియేట్ చేయడం లేదు అని మీరు కనుక అనుకుంటే ఒకసారి ఆలోచించండి. మీ పాస్ట్ ఎలా ఉంది, ప్రెజెంట్లో ఏం చేస్తున్నారు, ప్రస్తుతం ఎంత ఎనర్జెటిక్గా ఒక విషయం మీద పని చేస్తున్నారు అని. మన చుట్టూ ఖాళీ స్పేస్ ఉంది, ఆ స్పేస్లో ఏమీ లేదు అని మనం అనుకుంటున్నాం. కానీ ఆ స్పేస్లో లెక్కలేనంత ఎనర్జీ ఉంది. అందువల్ల మనం ఆ ఎనర్జీని ట్యాప్ చేయగలిగితే మనం ఏదైనా సాధించవచ్చు. అంటే మన థాట్స్ని మన చుట్టూరా ఉండే స్పేస్లోకి మన పూర్తి అటెన్షన్ని పంపిస్తే మనం ఏదనుకుంటే అది సాధించగలం. అయితే మనకి టెస్లా ఎక్స్పెరిమెంట్ నుండి హై ఎనర్జీ అనేది చాలా ముఖ్యం. అది ఈ విశ్వంలోని శక్తిని తీసుకోవడానికి అది ఒక కీ అని అర్థం చేసుకోవాలి. ప్రస్తుతం ఎలా ఉంటే ఆ ఎనర్జీతో మనం కలల కన్నా ఫ్యూచర్ని రియాలిటీ చేసుకుంటామో తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు మనలో ఆ థాట్స్ని ఎలా రేకెత్తించాలి, ఎలా కొత్త ఎనర్జీని క్రియేట్ చేయాలి అనే ప్రశ్నలకు సమాధానం తెలుసుకుందాం. దానికోసం మనకి ఉపయోగపడేది అబ్రహం హిక్స్ చెప్పిన 17 సెకండ్స్ మేనిఫెస్టేషన్ టెక్నిక్. ఈ 17 సెకండ్స్ రూల్ ఏంటి అంటే, ఒకే ఒక్క ఆలోచన మీద 17 సెకండ్స్ పాటు కాన్సన్ట్రేట్ చేసి ఎటు డిస్ట్రాక్ట్ అవ్వకుండా ఉంటే మనం కలల కన్నా ఫ్యూచర్ని ప్రెజెంట్లో జరిగేలా మార్చుకుంటాం.
ముందుగా మీ కోరికల్ని ఏదైనా సరే, అది మనీ, జాబ్, సక్సెస్ ఇలా ఏదైనా సరే, మీరు కలలు కనే కోరికను ఒక పేపర్ మీద రాసుకొని దాని గురించి 17 సెకండ్లు ఆలోచిస్తే ఆ కోరిక మీద మీకుండే ఎనర్జీ అనేది పెరుగుతుంది. వేరే అన్ని కోరికల కంటే ఈ కోరిక చాలా ముఖ్యమనే ఆలోచన పెరుగుతుంది. అలా మీరు ఆ కోరిక మీద హై ఎనర్జీతో పనిచేయడం మొదలు పెడతారు. ఈ టెక్నిక్ని మీరు నిద్రపోయే ముందు 17 సెకండ్ల పాటు, నిద్ర లేచిన తర్వాత 17 సెకండ్ల పాటు మీ ఆలోచనని మీ కోరిక మీద పూర్తి ఏకాగ్రతతో నిలిచేలా చూసుకోవాలి. చివరిగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు చేస్తున్న ప్రస్తుత ఆలోచన, ప్రస్తుతం మీరు చేస్తున్న ప్రతి పని మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. మీ ఆలోచనలు, మీ పనులు అన్నీ కూడా ఈ విశ్వం యొక్క శక్తితో ముడిపడి ఉన్నాయని గుర్తుంచుకోండి.